Hi friends, welcome to our channel Amma Prema. ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. ఈ 2 డేస్ నుంచి కొద్దిగా వీడియోస్ పెట్టడానికి టైం లేట్ అవుతుంది. అలానే పెట్టడం కూడా మర్చిపోవడం కాదు, మా మమ్మీ ఇంటికి వెళ్ళాను, అక్కడ సిగ్నల్ అందలేదు, అందుకనేసి ఇదైతే ఇక్కడ మారిపోయిందని అనుకుంటున్నారు కదా ముగ్గు పెట్టి ప్లేస్. ఇది మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర. మా ఇంటి దగ్గర అయితే పాపకు నేను ఛాన్స్ ఇవ్వను కదా, అక్కడ మా నాన్నమ్మ వాళ్ళు పెట్టనే అమ్మ నేర్చుకుంటుందని చెప్తే పాప పెడుతూ ఉంది. ఇక్కడ పాప పెడుతూ ఉన్నప్పుడేమో నేనైతే ఇటు సైడ్ ఒక ముగ్గు పెట్టాను. ఆ ముగ్గునే చూసి సేమ్ యాజ్ it ఈస్గా అలా వేసింది పాప, అయితే బాగానే పెట్టింది. అదే మా ఇంటి దగ్గర అయితే నేను అసలు చాయిస్ ఇవ్వను, అందుకనేసి ఇక్కడ మమ్మీ వాళ్ళ దగ్గర గచ్చంతా కడిగి తనకు నచ్చినంతసేపు ముగ్గు పెట్టుకుంది. మమ్మీ వాళ్ళది చాలా ఓపెన్ ప్లేస్ ఉంటుంది. ఇక్కడ ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే నేను ముగ్గు పెడుతుంటే నేను పెడతానని చెప్పి పాప పెట్టింది. ఇక్కడైతే ఇదైతే నేను పెట్టాను. ఇది మా మమ్మీ మన దగ్గర జామ చెట్టు ఉంటుంది, ఎప్పుడూ కూడా కాస్తూనే ఉంటుంది. ఈ సీజన్ అనే కాదు, ఎవ్రీ సీజన్ ఎప్పుడూ కూడా చెట్టు నిండా కాయలు ఉంటూ ఉంటాయి, బాగా కాస్తుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. అందరికీ పంచుతూ ఉంటారు మా మమ్మీ. కానీ ఇప్పుడు మేము వెళ్ళినప్పుడు ఇంకా అవి పరువు ఎక్కలేదన్నమాట, పచ్చిగా ఉన్నాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. నేను అలా మేడ మీద బట్టలు ఆరబెట్టడానికి వెళ్తే నాకు అక్కడ ఒక పరువుకాయ కనిపించింది, చాలా టేస్టీగా ఉంది. సీజన్లో అయితే ఇంకా చెప్పనవసరమే లేదు, చెట్టు కూడా కాయలేనంత కాయలు కాస్తుంది. ఇదైతే ఊరంతా పంచినా సరే ఇదవదనమాట, అంత ఎక్కువ కాస్తుంది చెట్టు అయితే. చాలా ఎక్కువ కాయలు ఉన్నాయి. ఇవి ఇంకా కొంచెం పెద్ద అయిన తర్వాత అప్పుడు టేస్ట్గా ఉంటాయి. మా మమ్మీ వాళ్ళ ఇంటి చుట్టూ కూడా ఎక్కువ గ్రీనరీగా ఉంటుంది అనమాట, ఎక్కువ పచ్చగా ఉంటుంది. అమ్మ వాళ్ళ ఎక్కువ ఓపెన్ ప్లేస్ ఉంటుంది. ఇప్పుడైతే చింతకాయల సీజన్ కదా, చింత చెట్లు అన్నీ బాగా కాస్తున్నాయి. ఎందుకంటే అప్పుడు హుదూద్ తుఫాన్కి అయితే చాలా పెద్ద పెద్ద చెట్లు ఉండేవి, అవన్నీ పడిపోయాయి కదా. ఇప్పుడు వచ్చిన చిన్న చిన్న మొక్కలైనా సరే చింతకాయలు అయితే ఎక్కువగానే ఉంది. మమ్మీ ఇయర్లీ సరిపడా నాకైతే చింతపండు పంపిస్తూ ఉంటారు. ఇక్కడైతే మా ఇంటి చుట్టూ అయితే అరటి చెట్లు కూడా ఎక్కువగా ఉంటాయి. కింద ఇంటి అటువైపు అంతా కూడా అరటి చెట్లు తోటలా ఉన్నట్టు ఉంటుంది ఎక్కువగాన. అరటి చెట్లు, మామిడి చెట్లు, జామ చెట్లు, సీతాఫలాలు, సపోటాలు చాలా ఎక్కువ చెట్లు ఉంటాయి మమ్మీ వాళ్ళ ఇంటి చుట్టూ కూడా.
సీతాఫలాలు అయితే ఆ సీజన్లోనే దొరుకుతాయి, ఇప్పుడైతే లేదు సీతాఫలం అయితే. లాస్ట్ టైం వెళ్ళినప్పుడైతే తీసుకొచ్చాము సీతాఫలం అయితే. బొబ్బాయి చెట్లు కూడా ఉన్నాయి. అవి మొన్న గాలి వర్షానికి అయితే కొన్ని చెట్లు అయితే పాపం కాయలతోనే పడిపోయి, ఇక్కడైతే నేను మేడ మీద బట్టలు ఆరేయడానికి వచ్చినప్పుడు చిన్న క్లిప్ తీసాను, కానీ ఎండ ఎక్కువగా తగులుతుంది అందుకనేసి ఇంకా తీయలేదు. ఇదైతే చింత చెట్టు చూపిస్తున్నాను, ఎంత ఫుల్గా కాసిందో, ఒక్క కొమ్మ అయినా విరిగిపోయేటట్టు కిందన పడేటట్టు కాసింది అది చింతకాయలు అయితే, చిన్న చెట్టు అయినా సరేని. ఇక్కడైతే నేను లాస్ట్ టైం పుట్టింటిలో ఒక వ్లాగ్ అని చెప్పి షూట్ చేశాను కదా, అదైతే నేను ఇక్కడే షూట్ చేశాను. ఈ ర్యాబిట్స్ అయితే చాలా క్యూట్గా చాలా బాగుంటాయి. ఇక్కడ ఈ చాలా రకాల ర్యాబిట్స్ ఉన్నాయి. మొన్న వెళ్ళినప్పుడు షూట్ చేసిన ర్యాబిట్సే ఉన్నాయి, కొత్తవి ఏమీ లేవు. వీటికైతే గడ్డి తెచ్చి మా పిల్లలే మేము వేస్తాం మేము వేస్తాం అని చెప్పేసి వాటికి ఫుడ్ ఏదో మేము వేస్తాం అని చెప్పి వేశారు. అవి కూడా ఒక్కొక్క దాంట్లో రెండేసి ఉన్నాయన్నమాట. దేనిక సపరేట్గా వేరు చేసి పెట్టారు. White and grey colour, black. Black colour rabbit అయితే అలా వీడియో చేస్తూ ఉంటే చూస్తూ ఉంటుంది. ఆ పిల్లలు ఎక్కువగా ఇక్కడికే వచ్చేస్తూ ఉంటారు. పక్కనే ఉంది మమ్మీ వాళ్ళ ఇంటి పక్కన ఈ షెడ్, ఇందులోకి వస్తూ ఉంటారు. అది వచ్చి చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు వాటిని చూస్తూను. ర్యాబిట్స్ని చూస్తే భలే బుజ్జు బుజ్జుగా చూడాలనిపిస్తుంది కదా, కానీ అవి పట్టుకోవాలంటే చాలా భయం. ఈ పక్కనే మళ్ళీ మా అన్నయ్య వాళ్ళది కోళ్ళ ఫార్మ్ ఉందన్నమాట. అక్కడికి పిల్లలు ఆల్రెడీ మార్నింగ్ నుంచి తిరుగుతూ ఉన్నారు. నేను ఒకసారి వెళ్దామని చెప్పేసి ఈవినింగ్ వెళ్ళాను. చాలా చిన్న చిన్న కోడి పిల్లలు ఇంకా అప్పుడే వచ్చాయట. వీటిని పెద్దవి అవ్వాలి ఇంకానా. చాలా క్యూట్గా చాలా బాగున్నాయి కోడి పిల్లలు అయితే. ఇవి టూ సైడ్స్ సపరేట్ చేశారు, ఇటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి. ఇక్కడైతే మా మేఘన తీసుకుంది ఒకటి. నాకు భయం వేసింది అమ్మ పెట్టాయి పడిపోతాయని చెప్తున్నాను నేను. అప్పుడైతే పెట్టేసింది పాప అయితే. ఇంకా ఇంకో దగ్గర ఉంది కానీ ఇంకా అక్కడికి వెళ్ళి నేనైతే షూట్ చేయలేదు ఎందుకని చెప్పేసి. చాలా క్యూట్ క్యూట్గా చిన్నవి కదా, అన్నీ సేమ్ సైజులోనే ఉన్నాయి. వాటికి water, food time to time మన పిల్లలకి ఎలా పెడతామో అలానే వాటికి కూడా టైం టు టైం ఫుడ్ అయితే పెడుతూ ఉండాలి.
నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి మధ్యకాలంలో అయితే వచ్చి చాలా రోజులు అయిపోతుంది, 1.5 మంత్ అవుతుంది. మమ్మీ అంటే మాది అనకాపల్లి, మమ్మీ వాళ్ళది అనకాపల్లి, అత్తయ్య వాళ్ళది కూడా అనకాపల్లి. అనకాపల్లి వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. ఎప్పుడు కూడా ఈ మధ్య రావట్లేదు, పిల్లలకు కూడా సెలవులే కదా రమ్మని పిలుస్తుంది, పిల్లల్ని చూడాలనిపిస్తుంది అని చెప్పేసి. కానీ టైం సరిపోక వెళ్ళలేదు. ఈసారి అయితే సాటర్డే వెళ్ళాం మేము. మళ్ళీ సండే ఈవినింగ్ అయితే వస్తాం మేమైతే. మళ్ళీ ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. మమ్మీ వాళ్ళ దగ్గర ఉంటే తెలుసు కదా, ఫుల్ హ్యాపీ, వంట పని ఉండదు, ఏ పని ఉండదు, అన్నీ వాళ్ళే చేసి పెడతారు. అదే మన ఇంటి దగ్గర అయితే మన పని మనమే చేసుకుంటూ ఉండాలి. ఫుల్ హ్యాపీగా 2 డేస్ ఉండి మళ్ళీ ఎంజాయ్ చేసి మళ్ళీ సంక్రాంతికి వెళ్తాం కదా అని చెప్పేసి మళ్ళీ అయితే రిటర్న్ అయిపోయాము. ఎందుకంటే పూల మొక్కలు అవి మొక్కలకి వాటర్ అది లేకపోతే పాడైపోతాయని చెప్పేసి మేము 2 డేస్ ఉన్నందుకే మా ఇల్లంతా అవుట్ సైడ్ అంతా చాలా డస్ట్ ఎక్కువగా అయిపోయింది. ఆ డస్ట్ అంతా క్లీన్ చేసేటప్పటికి చాలా టైం పట్టింది. ఇదైతే కోళ్ళకి మేత వేసేది ఉంటుంది కదా, ఫీడ్ అదనమాట. చుట్టూ ఏరియా అంతా ఇలా కవర్ చేసి ఉంటుంది. అవి కొంచెం పెద్దవి అయిన తర్వాత సరౌండింగ్ చేస్తారు కదా ఇందాక, ఆ సరౌండింగ్ చేసిన దాంట్లో నుంచి ఇదంతా పెడతారనమాట. అప్పుడు కోళ్ళు మళ్ళీని 3 డేస్ తర్వాత 4 డేస్ తర్వాత అందులో ఉంచిన తర్వాత అప్పుడు ఇట్లా అన్నిటి నిండా పెట్టేసి మళ్ళీ వాటికి సపరేట్గా వాటరు ఫుడ్ అన్నీ మళ్ళీ అరేంజ్ చేస్తారు. అప్పుడు చుట్టూ అంతా అయితే దీనికి షెడ్ ఏర్పాటు చేశారు కోళ్ళదైతే. ఇదైతే వాటికి సపరేట్గా కప్పులు, వాటర్ తాగడానికి అండ్ ఫీడింగ్కి ఇట్లా అన్నిటికి. కిందన మామూలుగా గచ్చు కాకుండా ఇలా ఈ డస్ట్ వేస్తారట కోళ్ళకైతే. ఇక్కడైతే నేను మీలో ఎంతమందికి తెలుసో నాకు తెలీదు, పరింపళ్ళు అంటారు కదా, అవి నేను ఏరుకుంటున్నాను అక్కడ కనిపిస్తే. మా మమ్మీ వాళ్ళది అంతా పొలాలు అవి కాదు, అంతా గరువు ప్రాంతం అన్నమాట. మామిడి చెట్లు, జీడి చెట్లు ఇవే ఎక్కువగా ఉంటాయి. సర్వీస్ తోటలు ఇలానే ఉంటుంది మమ్మీ వాళ్ళది. అత్తయ్య వాళ్ళది పొలం ఏరియా అనమాట. వరి, చెరుకు ఇవన్నీ అత్తయ్య వాళ్ళకి ఉంటాయి. నేను మామూలుగా అత్తయ్య వాళ్ళ ఊర్లో వ్లాగ్ కూడా ఈరోజే పోస్ట్ చేద్దామని అనుకున్నాను. ఎందువల్ల అదైతే ఇందులో అప్లోడ్ చేస్తుంటే అవ్వట్లేదు. సరే అయితే రేపు అప్లోడ్ చేద్దామని చెప్పేసి ప్రస్తుతానికైతే దీన్నే అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడైతే మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర పెంచుకుని కుక్కుంది డైసీ అని ల్యాబ్. ఇది చాలా బాగుంటుంది. ఒక బ్లాక్ కలర్ ఒకటి, వైట్ కలర్ ఒకటి తెచ్చాడు తమ్ముడు. నాకైతే బ్లాక్ కలర్ ఇచ్చాడు. దాని గురించి ఆ స్టోరీ గురించి నేను ఇంకోసారి షేర్ చేస్తాను మళ్ళీని.
దీని పేరైతే డైసీ. ఇది మా పిల్లలు ఇద్దరికీ చాలా ఇష్టం. కుక్క అంటే అస్సలు వదలరు. దాన్ని అలాగా తీసుకొని తిరుగుతూనే ఉన్నారు. చాలా ఇష్టం డైసీ అంటే. అది కూడా వీళ్ళ వెనకాతలే అలా తిరుగుతూ ఉంది. కుక్కలు వైట్ కలర్ ఉంటే చాలా క్యూట్గా ఉంటాయి. ఇక్కడ మేమైతే ఇలా పిల్లలు నేను కాసేపు ఇటువైపు తిరిగిన తర్వాత అలా మమ్మీ వాళ్ళ మామిడి తోటలోకి వెళ్దామని చెప్పేసి అలా ఫ్రంట్కి వెళ్ళాము. ఇక్కడైతే మీకు పరింపల దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇవి ఇంకా పూర్తిగా బ్లాక్ అయిన తర్వాత టేస్ట్ బాగుంటుంది, పుల్ల పుల్లగా తీతీగా ఉంటాయి. ఇవన్నీ చిన్నప్పటి జ్ఞాపకాలు. ఇక్కడైతే మా మమ్మీ వాళ్ళ మామిడి తోటలోకి వచ్చాము. ఇవైతే ఇటోక్ లైన్ అటోక్ లైన్ ఉంటాయి మామిడి చెట్లు. మ్యాంగో సీజన్లో వస్తే చాలా బాగుంటాయి, చెట్టుకే ముగ్గిన పళ్ళు ఉంటాయి. మా చిన్నప్పుడైతే స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఫాస్ట్గా మామిడి తోటలోకి వచ్చి ఏ చెట్టుకి ముగ్గిన పండు ఉందో దాన్ని ఇలా ఇలా చెట్టు మొదలు పట్టుకొని ఊపితే ఆ పళ్ళు పడే చాలా టేస్టీగా ఉండేవి. చాలా ఇష్టం మ్యాంగో ఫ్రూట్స్ అంటే. అందులో స్పెషల్లీ కొన్ని ఫ్రూట్స్ అయితే ఇందులో చాలా బాగుంటాయి. అన్ని రకాలు ఉంటాయి ఈ తోటలోని, చాలా బాగుంటాయి. మ్యాంగో సీజన్ ఇప్పుడు లాస్ట్ ఇయర్ అయితే అసలు మేము మ్యాంగోస్ ఎక్కువగా అంటే బయట అవుట్ సైడే కొన్ని తీసుకున్నాము. ఎందుకంటే అసలు తోటలో ఒక్కటి కూడా మామిడి తోట అయితే పూర్తిగా కూడా సీజన్ అంతా కూడా ఏమీ మామిడికాయలు రాలేదు. ఏవైతే ఏమీ తినలేకపోయాము. ఇక్కడ నేను ఇందాక చెప్పాను కదా, ఒక కోల్ ఫామ్కి వెళ్ళాము, ఇది ఇంకో కోల్ ఫామ్ అని, ఇది అదే వేరది. ఇంక ఇందులోకి నేనైతే వెళ్ళలేదు. ఇక్కడ కాసేపు పిల్లలు చెట్లు ఎక్కి ఆడుతుంటేనేమో ఆడుతున్నారు కదా అని చెప్పి వదిలేసాను. వాళ్ళైతే మా ఇంటి దగ్గర అయితే ఇలాంటివి ఏమి ఉండవు కదా, ఎక్కుతాం మమ్మీ ఫోటో తీయ అనేసి అంటే ఎక్కుతున్నారు. కానీ ఫస్ట్ టైం కదా వాళ్ళు ఎక్కడం పడిపోతారనేసి నాకైతే టెన్షన్గా భయంగా ఉంది. ఇలా కాసేపు ఎంజాయ్ చేసిన తర్వాత అయితే మళ్ళీ ఇంటికైతే రిటర్న్ అయిపోయాం. మళ్ళీ ఈవినింగ్ వెళ్ళాను. ఇక్కడైతే చూసారేమో మేఘన ఎలా చేస్తుందో, అక్క ఎక్కిందనేసి నేనైతే వాడిని కూడా అక్కడికి ఎక్కించాను. వీడియో తీస్తుంది నేనే అవడం వల్ల నేనైతే వీడియోలో అయితే కనిపించను, తక్కువ కనిపిస్తాను. ఇదైతే బంగినబల్లి చెట్టు అంటారు కదా, ఆ చెట్టు చాలా స్వీట్గా ఉంటాయి మ్యాంగోస్ అయితే.
బంగినపల్లి అంటే తెలిసిందే కదా, మ్యాంగోస్లో కల్లా చాలా బాగుంటాయి బంగినపల్లి. అందులో మన చెట్టుకు పండిన పండు అయితే ఆ టేస్టే వేరు. ఇక్కడైతే మామిడి చెట్టు పువ్వు వచ్చింది. ఆల్మోస్ట్ ఫిబ్రవరి మార్చి కల్లా చిన్న చిన్న పింజులు వచ్చేస్తుంది మామిడికాయ అయితే. మా చిన్నప్పటి నుంచి బాగా మామిడికాయలతో ఆటలతో బాగా ఎక్కువ ఇదిగా అంటే, ఎందుకంటే ఎక్కువ మామిడి తోట అండ్ జీడి పిక్కలు అంటే కాజు, ఈ రెండు ఎక్కువగా తెలుసు అనమాట. కాజు కూడా ఎప్పుడు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే నానమ్మ వాళ్ళు కాల్చి కొట్టేసి పెట్టేవారు అనమాట. ఇక్కడైతే టోటల్గా ఇక్కడ నుంచి అయితే ఎలా ఉంటుంది. ఇప్పుడు ఇంటికి వచ్చేసిన తర్వాత మా మమ్మీ పాలక్ పకోడీ చేస్తానన్నారు. క్యాబేజీతో వద్దు మమ్మీ, నేను పాలక్తో చేస్తాను, పాలకూరతో అంటేనేమో అయితే చెయ్యమ్మా నేను చూస్తాననేసి అన్నారు. అందుకే పాలకూర కట్ చేసి ఇక్కడైతే నేను శనగపిండిలో వేసి పకోడీలు వేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది పకోడీ కూడా. నేనైతే మిక్స్ చేస్తున్నాను. ఇదైతే వ్లాగ్ షూట్ చేయలేదు, మమ్మీ కిచెన్లో కదా, నాకు ఫ్రీగా లేదు, అందుకనేసి నేను ఇంకా షూట్ చేయలేదు. ఇక్కడ నాకు కిచెన్లో కూడా ఫ్రీగా ఉండడానికి అవ్వలేదు. నా ప్లాట్ఫామ్ కొద్దిగా ఎత్తులో ఉంటుంది, మమ్మీ వాళ్ళ ప్లాట్ఫామ్ చాలా డౌన్లో ఉంది. ఇక్కడైతే నేను హాయ్ చెప్తున్నాను వీడియో కోసం అనేసి చెప్పి. ఆ ఫస్ట్ అంటే ఫస్ట్ టైం ఫస్ట్ వేసినదే వేసాను, నెక్స్ట్ మళ్ళీ మమ్మీ వేశారు. ఫస్ట్ టైం వేసిన తర్వాత ఇంక మళ్ళీ మమ్మీకి ఇస్తాను. పకోడీలు నిజంగా చాలా బాగున్నాయి. నేను ఎప్పుడు వెళ్ళినా సరే మా మమ్మీ ఎక్కువ పకోడీలు చేసి పెడతారు. అదే మా అత్తయ్య ఇంటికి వెళ్తే వాళ్ళైతే గారెలు చేసి పెడతారు. ఇదైతే ఫిక్స్. మా మమ్మీకి పకోడీ బాగా చేస్తారు, చాలా ఇష్టం మమ్మీ చేతితో పకోడీ అయితే. ఇప్పుడైతే ఇందాక నేను పరింపలు తెంపానని చెప్పాను కదా, చిన్న చిన్న బ్లాక్ ఇవి, ఆ పళ్ళు అయితే చూపిస్తాను. అవే ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటాయి. మేము వేరే వాళ్ళ అక్కతో వెళ్ళి మీదకి వెళ్ళి గరువు మీదకి వెళ్ళి తెచ్చుకుందనమాట. మమ్మీ నీకు ఇష్టం అన్నావు కదా తీసుకో అని చెప్పేసి. మా ఇంటి దగ్గర ఎలాగా ఎంజాయ్ చేయరనేసి పిల్లలు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చేసి ఫుల్గా అయితే ఆడుకున్నారు. నేనైతే మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత నా హెల్త్ కూడా కొద్దిగా ఏమైందో బాగోలేదు, స్టమక్ పెయిన్ వచ్చి హెల్త్ అయితే కొద్దిగా బాగోలేదు. ఇక్కడైతే నేను ఇదైతే ఈవినింగ్ 4 అలా అయిపోయింది. మేము ఇంకా ఇంటికి బయలుదేరడానికి ఇంకా రెడీ అవ్వలేదు, జస్ట్ తీద్దామని చెప్పి తీసాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చెప్పాను కదా, చాలా పచ్చగా గ్రీన్గా ఉంటుంది, చాలా పూల మొక్కలు ఇవన్నీ అందంగా ఉంటాయి. అమ్మకి ఎక్కువ పూజలు ఎక్కువగా చేస్తూ ఉంటుంది అమ్మ.
మందార చెట్లు, మారేడు చెట్లు చాలా ఎక్కువగా ఉంటాయి. ఉసిరి చెట్టు కూడా ఎప్పుడూ కాస్తూ ఉంటుంది. కానీ ఉసిరికాయలు నేను అసలు తిన్ను. ఇలా అయితే ఇటు సైడు ఇక్కడ నుయ్యి ఉంటుంది. మమ్మీ ఇది ఎప్పుడో మా చిన్నప్పుడు తీసారు ఈ నుయ్యి అయితే. ఇప్పుడైతే ఇదైతే ప్రస్తుతం వాడట్లేదు. అలా చిన్నప్పుడైతే మరి ఇందులోనే వాటర్ తోడుకొని యూజ్ చేసేవాడిని. ఇప్పుడైతే దీన్ని అయితే యూజ్ చేయట్లేదు. కొత్తగా బోర్ తీసుకున్న తర్వాత దాన్ని అయితే అలా పెట్టేశారు పక్కనే. అందులో ఒక తాబేలు ఉంటుంది, కొంచెం పెద్దదైంది. ఎల్లప్పుడల్లా చూస్తూ ఉంటాం ఎంత అయిందని చెప్పేసి. ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ అయిపోతుంది. నేను నెక్స్ట్ వీడియోలో అయితే మా అత్తయ్య వాళ్ళ ఊర్లో జరిగిన బ్లాగ్ అయితే షేర్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. బాయ్.